కొడక నీ అమ్మ దెంగ. ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలిపడి దెంగుద్ది కాబట్టి నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను వదిలిపడి దెంగుద్ది. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న ట్రెండ్ ఏంటంటే Alekya చిట్టి pickles. Alekya అనే చిట్టి pickles తయారు చేసే వాళ్ళు వాళ్ళ యొక్క ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో మంచి ఫేమస్ అయిన వాళ్ళు.
కొడక నీ అమ్మ దెంగ. ఇవి ఎక్స్
తర్వాత ఇన్స్టాగ్రామ్ నుంచి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ మనీ రావడం రాకపోవడంతో Alekya Alekya చిట్టి pickles అనే చిన్న బిజినెస్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు చిన్న బిజినెస్ వల్ల ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చాలా ఫేమస్ అయ్యారు వాళ్ళు. ఎంత అంటే అంత అంత బిజినెస్, ఏది కావాలంటే అది అంత వస్తుందన్నమాట. కాకపోతే వాళ్ళ బిజినెస్ రేంజ్ ఏంటంటే ఎక్కువ నాన్ వెజ్ పికిల్స్ చేస్తారు. స్పెషాలిటీ ఉంది, క్వాలిటీ
నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను వదిలిపడి దెంగుద్ది. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు
ఉంది, స్పెషాలిటీ ఉంది వాళ్ళ పికిల్స్లో. బట్ వాళ్ళు ఏం చేశారంటే మెయిన్గా రొయ్యలు తీసుకున్నట్టయితే రొయ్యల్లో ఏం లేకుండా క్లీన్గా చేసి రొయ్యల pickles, chicken pickles. మనకి ఇప్పుడు chicken almost K G two hundred దొరుకుతుంది. ఎంత ఖర్చు ఎంత ఖర్చు చేసినా pickles, కారం అవన్నీ వేడుకున్నా కానీ ఐదు వందలకి కేజీ ఐదు వందల లోపల అయిపోతుంది. కానీ వాళ్ళు ఒక్క ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్కి పదిహేను వందల రూపాయలు కే హాఫ్ కేజీ చికెన్కి, చికెన్ పికిల్కి, చికెన్
కొడక నీ అమ్మ దెంగ. ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలిపడి దెంగుద్ది కాబట్టి నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను వదిలిపడి దెంగుద్ది. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు.
పికిల్కి పదిహేను వందల రూపాయలు. అదే మటన్ పికిల్ కేజీ రెండు వేల ఐదు వందల రూపాయలు. చూడండి ఎంత బెనిఫిట్, అంత బెనిఫిట్ వస్తుంది. వాళ్ళు అది అర్థం చేసుకోవాలి కదా. అంత బెనిఫిట్ వచ్చినా కూడా ఇంకా కావాలనే ఉద్దేశంతో ఎవరైతే కొనట్లేదో, కొన్న ఆర్డర్లు ఆన్లైన్లో ఆర్డర్లు చాలా వస్తున్నాయి. కొంతమంది ఫైనాన్షియల్గా ఇన్వెస్ట్ చేయని వాళ్ళు కొన్ని క్వశ్చన్స్ చేశారు. వాళ్ళు ఏంటంటే కొనలేకపోయారు కాబట్టి ఎంత రేట్ ఎక్కువ ఉన్నాయి, ఎందుకు అంత తక్కువ అంటే ఆమె ఇచ్చిన సమాధానం చూసి చాలామంది ఆశ్చర్యపోయారు. ఈ సమాధానం ఏందో చూడండి, కావాలంటే చూడండి, ఇది వీడియోలో ఉంది, లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో వీడియో ప్లే అవుతుంది.
కానీ వాళ్ళ ఎంఆర్పి రేట్లు చూసినట్లయితే అబ్బా చాలా రేట్లు అంటే చాలా రేట్లు ఉన్నాయి. ఆ రేట్లని తట్టుకోవాలంటే మన వల్ల కాదు. మినిమం ఒక సంవత్సరానికి నెలకి లక్ష యాభై వేలు లక్ష రూపాయలు సంపాదించే వాళ్ళు మాత్రమే ఆ పికిల్స్ని కొనగలరు. అలాంటిది ఆమెని అడిగినప్పుడు పికిల్స్ రేట్ ఎందుకు ఇంత ఎక్కువ అంటే ఒక వ్యక్తిని ఇజ్జత్ పరువు తీస్తూ మాట్లాడిందన్నమాట. నువ్వు నువ్వు ఇది కొనలేని వాడివి, ఇంకా బంగారం ఏం కొనవు, నీ పెళ్ళానికి నీ గర్ల్ ఫ్రెండ్కి బంగారం ఏం కొనవు, నువ్వేం కొనిస్తావు, నీకేం చేత కాదు అనే ఉద్దేశంలో తిడుతుంది. అలాంటిది Alekya చిట్టి pickles అలా పాపం అనుకోలేదు ఆమె ఏమవుతుందని. సింపుల్గా లేడీస్ కదా ఎవరు పట్టించుకోరులే అనుకున్నారు. కానీ ఆ ఒక్క వర్డ్ ఆమె యొక్క జీవితాన్నే మార్చేసింది. ఆ జీవితాన్ని మార్చేసింది. ఏమన్నా అంటే అది బూతులు మాట్లాడింది అనమాట. ఆ బూతులు అందరికీ తెలియ తెలియదు అనుకుని ఒక్కరిలే చదువుతుందని పరువు పరువు తీస్తుందనే ఉద్దేశంతో ఎవరు చెప్పర్లే అనుకొని మాట్లాడేసింది. కానీ అది మాట్లాడేసింది పూర్తిగా ఒకతను ఏం చేశాడంటే వీడియోలు ఆ వైరల్ని మొత్తం వైరల్గా చేసిండు. అదే వీడియోని వైరల్ చేయడంతో ఆ మొత్తం పరువు పోయింది. అండ్ పోలీసులు కూడా గవర్నమెంట్ కూడా రెస్పాండ్ అయ్యి ఆ విషయానికి గవర్నమెంట్ కూడా చా రెస్పాండ్ అయ్యి ఆ విషయానికి పాపం ఒక్క మాట అన్నందుకు పికిల్స్ని మొత్తం బ్యాన్ చేసింది. ఆ బ్యాన్ చేయడం కారణం ఒకటే ఒక పదం, అది కాబట్టి లేకపోతే ఆమెకి బిజినెస్ చాలా అవుతుండే. రోజుకి లక్షల రూపాయలు లక్షల రూపాయలు, కేజీకి పన్నెండు వందలు, కేజీకి పదిహేను వందల పైనే, రెండు వేల పైనే. అలాంటి బిజినెస్ నడుస్తున్న సమయంలో ఆమెనే చెడగొట్టుకుంది బిజినెస్. కాబట్టి మన నోరు ఎప్పుడు మన అదృష్టంలో మన ప్రవర్తనలో ఉండాలి. ఛాన్స్ దొరికింది కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు. ఎవరు ఏమనుకోరని ఎప్పుడో ఒకసారి మనము చెడు అలవాటు అలవాటు అయితే చెడుగా వ్యసనాలకు అలవాటు అయితే ఆటోమేటిక్గా బయటపడిపోతాం. కాబట్టి అలా చేయకుండా ఎప్పుడు మంచి భావనలు కలిగి ఉండాలి, మంచి ఉద్దేశంతో కలిగి ఉండాలి. ఆడ కానీ మగ కానీ ఎటువంటి చెడు మాటలు మాట్లాడకుండా ఉండి మంచి ఉద్దేశంతో ఉన్నట్లయితే మన బిజినెస్ ఆటో. ఇప్పుడు అదే కనుక ఒక్క మాట మాట్లాడకపోతే ఆమె కోట్లలో బిజినెస్ చేస్తుంది. ఇప్పుడు కోట్లలో ఓన్లీ pickles తోటి కోట్లలో ఒక్క కేజీ పికిల్ టూ థౌజండ్ అంటే థౌజండ్కి thousand double investment, double double benefit, థౌజండ్కి థౌజండ్ బెనిఫిట్. ఏ ఉద్యోగం ఏ జాబ్ చేసినా రాదు. ఆల్మోస్ట్ ఆమె ఒక నెలకి thirty lakhs cinema industry cinema హీరోలు కూడా సంపాదించలేరు. నెలకి per day per one lakh వరకు సంపాదిస్తున్నారు ఆన్లైన్లో డెలివరీ చేసి. అలాంటిది చెడగొట్టుకుంది బిజినెస్, ఆమంతలో ఆమెనే చెడగొట్టుకుంది. కాబట్టి మీరు కూడా బిజినెస్ చేయాలని మంచి ఉద్దేశంలో ఉండండి. నేను కూడా బిజినెస్ పెట్టాను అనుకుంటా. మీకు కనుక నా ఉద్దేశం నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please support me. నేను కూడా ఒక మురుకుల బిజినెస్ పెడదాం అనుకుంటున్నా. ఆ మురుకుల బిజినెస్ కావడానికి, సక్సెస్ అవ్వడానికి మీ యొక్క ఉద్దేశాన్ని మాకు తెలియజేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా మంచి నచ్చినట్లయితే మీ సపోర్ట్ నాకు కావాలి, మీ యొక్క సహకారం నాకు కావాలి. Please support me.